జై శ్రీరామ్. అందరూ ఎలా ఉన్నారు? Welcome to Lakshmi fashion house. ఈరోజైతే ఒక కొత్త డిజైన్తో మీ ముందుకు వచ్చేసానండి. మీకు చూపిస్తాను ఈరోజు. అది ముడికుట్టండి. ఈ అమ్మాయి అయితే నేను ఒక పది బ్లౌజుల వరకు వేసాను అనమాట. అన్నీ పాత నా డిజైన్స్లోనే సెలెక్ట్ చేసుకుంది. నేనే ఇంకో కొత్త డిజైన్ ఒకటి సెలెక్ట్ చేసుకుంది కానుండు దీనికి అని చెప్పేసి నేనైతే ఈ కొంచెం చూపించాను. చూపించేటప్పటికి తనైతే ఇది సెలెక్ట్ చేసుకుంది. నేను డిజైన్ తీసుకుని అయితే వర్క్ స్టార్ట్ చేశానండి. ఇదైతే నేను ఏమనుకున్నానంటే చిన్నగానే కనిపిస్తుంది, ఒక హాఫ్ డేలో అయిపోద్ది అనుకున్నాను. లేదండి, వన్ డే కంప్లీట్గా పట్టేసింది. మార్నింగ్ సిక్స్కి పెడితే నైట్ తొమ్మిది అయిందనమాట అయ్యేటప్పటికి. అంత టైం పట్టింది. ఎందుకు అంత టైం, ఇందులో ఏముంది అని మీరు అనుకుంటారేమో. ఇది మొత్తం ముడికుట్టు కదండి. మనం ఎంత ఫాస్ట్గా చేసేద్దామన్నా అది అవ్వదు. ఆ ముడి పడాలి కదా అంత ముద్దగానే. తర్వాత మనం జరీ ఎక్కువ వాడతాం. నేను రోజ్ గోల్డ్ ఒకటిని డార్క్ గోల్డ్ ఒకటి వాడాను ఆ జరీసు. శారీలో ఉన్న స్నఫ్ కలర్ కొంచెం తక్కువ వాడాను అనమాట. మామూలుగానే ఈ ముడికుట్టు కొంచెం థ్రెడ్ అయినా కూడా తెగుతూ ఉంటుంది అప్పుడప్పుడు. జరీ అంటే నార్మల్గా తెగుతూ ఉంటుంది కదా, నార్మల్ ముద్దకుట్టు అయినా అవుటింగ్ వేసినా జరీ అనేటప్పుడు కొంచెం తెగుతుంది. అందులోకి ఇది ముడి కదండి, బేపచ్చంగా తెగిపోయింది. నాకు ఇంకా గుంజిళ్ళే పైకి కిందకినే. ఇలా అది ఎక్కించడం కాసేపు కూర్చోందాం అనేటప్పటికి తెగిపోయేదండి. అలా స్టాండింగ్ అయిపోయింది అనమాట. అంత కష్టం అయిపోయింది ఈ బ్లౌజ్ అయ్యేటప్పటికి. అయితే అయింది కానీ బ్లౌజ్ అయితే సూపర్గా వచ్చింది అనిపించింది. ఇంకా వేరే ఈ డిజైన్స్ అన్నీ కూడా పాత డిజైన్లోవేనమాట. ఇవి కొంచెం నెమలి కొంచెం అటు ఇటు వచ్చి అలా వచ్చినవి. కొంచెం ఇది కొంచెం లేటెస్ట్ అనుకోవచ్చు. ఇది ఈ వర్క్ అయితే చాలా బాగుంటుందండి. అలా కొన్ని డిజైన్స్ అయితే చూపిస్తున్నాను. ఈ మనం కలర్ కాంబినేషన్లు కూడా మీరు డిజైన్లో గమనిస్తే కనుక ఈ వేసే విధానం మీకు తెలుస్తూ ఉంటుంది మనకి. అంటే ఎలా వేస్తే బాగుంటుంది, ఎక్కడ ఏ కలర్ పడితే బాగుంటుంది అనేది మీరు అబ్జర్వ్ చేస్తే ఆహా బాగుంది సూపర్ అన్న అనే ఫీలింగ్ అయితే వస్తుంది. కలర్ కాంబినేషన్ మెయిన్ అండి. అదే డిజైన్ ఇంకొకళ్ళు కూడా వేయొచ్చు, నేను కూడా వేయొచ్చు, సేమ్ డిజైను. కాకపోతే ఏంటంటే ఆ వాడే కలర్స్ వాడే విధానంలోనే కొంచెం ఆ అందం అంటూ వస్తుందని నా ఉద్దేశం. అంటే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే కొంచెం ఆ కలర్ ఉన్నా లేకపోయినా కొంచెం మనం జాగ్రత్త తీసుకొని కొంచెం దానికి దగ్గర కలర్లో ఇంకేదైనా పెడితే బాగుంటుందా అనిపించి అలా కస్టమర్కి మనం సలహాలు అయితే ఇవ్వచ్చు. కొంతమంది అయితే మీకు తెలుస్తుంది కాబట్టి మీరు వెయ్యండి అంటారు. ఇంకొంతమంది లేదులేండి ఇలానే వెయ్యండి అని అంటారనమాట. ఇవన్నీ కూడా మిషన్ వర్క్లేనండి. ఇది కూడా మిషన్ వర్కేని. కాకపోతే ఏంటంటే మగ్గం లుక్ వచ్చింది. మీరు గమనిస్తే అన్నీ కుందన్స్ అన్నీ కూడా మగ్గంలో వాడేవే, అన్నీ మిషన్ వర్క్సేనమాట. ఇవాళ నేను చూపించేవన్నీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.